కన్నెగంటి హనుమంతు సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుగా కనకం వెంకటేశ్వర్లు గారు చేశారు. వారి మరణాంతరం కన్నెగంటి హనుమంతు సేవా సంఘం జాతీయ అధ్యక్షుడిగా నారాయణపురం శ్రీనివాసరావు అనే నేను కొనసాగుతున్నాను. అయితే వారు ఏ విధంగా అయితే కన్నెగంటి హనుమంతు వర్ధంతి కార్యక్రమం, అదేవిధంగా జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, మేము కూడా ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్లో కన్నెగంటి హనుమంతు నూట మూడవ వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా వారోత్సవాలుగా నిర్వహిస్తున్నాం. ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖు శనివారం నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఏడు రోజులు కన్నెగంటి హనుమంతుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, జరుగుతుంది. అదేవిధంగా విద్యా సంస్థల్లో మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. దీనికి సంబంధించి స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, కుల సంఘాల వాళ్ళు, ప్రజా సంఘాల వాళ్ళు, రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలకు సంబంధించిన వాళ్ళు, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందరికీ కూడా ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ముందస్తు సమాచారం మేము తెలియజేస్తాము. ఇరవై రెండవ తేదీ నుంచి శనివారం నుంచి ఈ నెల ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి కన్నెగంటి హనుమంతు స్వాతంత్ర్య సమరయోధుడు, పుల్లరి పోరాట యోధుడు, ఆయన అభిమానులు, మరి స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబాలు పల్నాడుకి సంబంధించి, అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ వారం రోజులు కూడా ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని చెప్పేసి, వారి ఆత్మకి శాంతి కలిగించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.